హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి ఇవన్నీ చూపిస్తుంది అనుకుంటున్నారా? గత 3 రోజులుగా స్టిచ్ చేసిన బ్లౌజెస్ అండి. ఎన్ని బ్లౌజెస్ టార్గెట్ పెట్టుకొని స్టిచ్ చేసిన ఒక మధ్యతరగతి టైలర్ కష్టాలు ఏంటో మీకు చెప్తాను చూడండి. ఈరోజు చూడ్డానికి ఎన్ని బట్టలు కుడుతున్నారు, ఎన్ని డబ్బులు వస్తున్నాయో అని అందరికీ ఉంటుందండి. కానీ ఎంత కుడతామో అంతే ఇబ్బంది కూడా ఉంటుందన్నమాట. ఏంటంటే హెల్త్ పాడవుతుంది, స్ట్రెస్ ఇదన్నీ తీసుకొని ఇన్ని బ్లౌజులు కుట్టిన తర్వాత కొంతమంది డబ్బులు ఇస్తారు, కొంతమంది ఇవ్వరు. అవన్నీ సరి చేసుకుంటూ ఇంకా ఇవన్నీ కుట్టుకుంటూ ఉంటే కూడా అస్సలు చెప్తున్నాను కదా, టైలరింగ్ ఫీల్డ్లోకి ఎక్కువగా వచ్చేదంటే ఆడవాళ్ళు, లేడీసేనండి. అది చదువుకొని వాళ్ళు, ఇంట్లో ఖాళీగా ఉండలేక ఇంట్లో కొంచెం ఎంతో కొంత హెల్ప్ చేద్దామనే ఉద్దేశంతో వచ్చిన వాళ్ళే ఎక్కువగా ఉంటారనమాట. ప్రొఫెషన్గా వచ్చిన వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. ఇంకా అలా వచ్చి స్టిచ్చింగ్ చేస్తూ ఉంటారండి. ఎంత స్టిచ్చింగ్ చేసినా దేనికి సరిపోదండి, నిజంగా చెప్తున్నాను. మంత్లీ వచ్చేసరికి రెంట్లకు, ఇల్లు కిరాయిలకు, పిల్లల ఫీజులని అవని ఇవని మొత్తం ఎంత చేసినా కూడా అయిపోతాయి. ఒక జాబ్ అనుకోండి, ఫస్ట్ రాగానే ఇంత అమౌంట్ అనేది చేతికి ఇస్తారు. ఇది అలా ఉండదన్నమాట. ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు రాదో తెలియదు. దీన్ని నమ్ముకొని ఏ పని కరెక్ట్గా చేయలేమన్నమాట. అంటే రెగ్యులర్ కంటిన్యూగా ఇస్తారా, ఇవ్వరు. అమౌంట్ కుట్టిన తర్వాత మొత్తం ఇస్తారా, ఇవ్వరు. కొంతమంది అలా ఉంటుందన్నమాట. కష్టమైతే పడాలి, కానీ ఫలితం ఎప్పుడు వస్తుందో తెలియదు అన్నట్టుగా ఉంటుందన్నమాట. అలాంటి కష్టాలు అయితే ఉంటాయండి. ఇంకా ఏం చేస్తాం, ఇవ్వరు కదా, వీళ్ళ బట్టలు కుట్టకూడదులే అనుకోవడానికి లేదనమాట. ఎందుకంటే మనం మధ్యతరగతి వాళ్ళం, ఖచ్చితంగా కుట్టాల్సిందే, ఎప్పుడో ఒకప్పుడు హెల్ప్ అవుతాయిలే అని చెప్పేసి అలా చాలామంది స్టిచ్ చేస్తూ ఉంటారండి. ఇంకా ఈ స్టిచ్చింగ్ పని ఎప్పుడు చేయలేం కదా, కొన్ని రోజుల తర్వాత ఖచ్చితంగా ఆపేయాల్సి వస్తుంది. కంటిన్యూగా అయితే చేయలేరండి. ఎక్కువగా వర్క్ చేస్తే మాత్రం ఎక్కువ రోజులు చేయలేమన్నమాట. ఏదో తక్కువగా వర్క్ చేసుకుంటే చేయొచ్చు, కానీ మన పరిస్థితులు మనల్ని ఎక్కువగా వర్క్ చేయనిస్తాయన్నమాట. ఖచ్చితంగా మన కష్టాలు, మన ఇబ్బందులు, ఈ వర్క్ అనేది పూర్తిగా మునిగిపోయి చేస్తామన్నమాట. చేసే టైంలో ఆ రెస్ట్ తీసుకునే టైంకి చాలా ఇబ్బందులే వచ్చేస్తాయన్నమాట. అలా ఉంటుంది. అలా రెస్ట్ తీసుకునే టైంకి మనకి ఏదో ఒక ఇన్కమ్ ఉండాలని చెప్పేసి ఈ యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశానండి నేను. ఎప్పటికైనా ఇది ఆపేస్తాను కొన్ని రోజులు అవుతాయి. అప్పుడు మనకి ఏదో ఒక ఇన్కమ్ ఉండాలి. ఎందుకంటే మనకి ఎవ్వరు ఊరికే డబ్బులు ఇవ్వరనమాట. అదే మనం చదువుకొని ఉంటే ఏదైనా జాబ్ చేసుకోవచ్చు, కానీ చదువు లేక ఇలాంటి పని రాక చాలా ఇబ్బంది అయిపోతుంది కదా. వచ్చిన పనిని ఎందుకు వదులుకోవాలంటూ చేస్తూ ఉంటామండి. కుట్టించుకున్న వాళ్ళు కరెక్ట్గా అమౌంట్ ఇస్తే మాత్రం చాలా లాభం ఉంటుందన్నమాట. చాలామంది ఇవ్వరు. ఇచ్చేటప్పుడు ఏంటంటే ఇస్తాంలే కుట్టనంటారు, తర్వాత తీసుకెళ్ళేటప్పుడు మనకు చుక్కలు చూపిస్తారనమాట. అలాంటి వాళ్ళు చాలానే తగులుతారు. ఇంకా చెప్పాలంటే అన్నీ తెలిసిన వాళ్ళు, మంచి నాలెడ్జ్ ఉన్న వాళ్ళు మాత్రమే అలా చాలా ఇబ్బంది పెట్టేస్తారండి ప్రతి రూపాయికి ఆలోచించి. మళ్ళీ జాబ్ ఉన్న వాళ్ళు కూడా నిజంగా చెప్తున్నాను, ఎడ్యుకేషన్ పర్సన్సే ఎక్కువగా సతాయిస్తుంటారనమాట. ఏమీ తెలియని వాళ్ళు మన కష్టాన్ని గుర్తించి అమౌంట్ ఇచ్చి వెళ్తుంటారు. అలా జరుగుతుంది. ఇంకా ఎంత కష్టపడినా కూడా టైలరింగ్లో మాత్రం పెద్ద బిల్డింగ్లు అయితే ఏమీ కట్టలేము. కాకపోతే హ్యాపీగా బ్రతికేయగలుగుతాం అనమాట. ఒకరికి చేయి చాపకుండా మన పని మనం చేసుకుంటూ బ్రతికేయగలుగుతాం. మనం ఏమంటారు, మన తిండి ఖర్చు, మన ఖర్చులు, మన పిల్లల ఖర్చులు ఇవన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. ఇంకా దానికి తోడుగానే ఈ యూట్యూబ్ పెట్టానండి. కానీ ఎందుకు పెట్టానా అన్నంత ఇదిగా ఉందన్నమాట. ఎందుకంటే ఇది చూసే జనాలు నిజంగా చూసే వాళ్ళని అనాలా అనకూడదో నాకైతే తెలియదు. కానీ మంచి కంటెంట్ ఉన్న వీడియోలకైతే వ్యూస్ ఉండవు. ఏదైనా చెప్దామని చెప్పేసి చెప్పే వాళ్ళకు వ్యూస్ ఉండవండి. కొంతమంది వీడియోస్ కోసం ఎక్స్ట్రాలు చేస్తూ రోజుకొకటి పెడుతూ ఉంటారు చూడు, అలాంటి వాళ్ళని అయితే బాగా చూస్తారనమాట. అసలు పనికి మాలిన వీడియోలు, ఒక్కొక్క వీడియో అయితే అసలు ఏమీ ఉండదు దాంట్లో. ఒక పాట పెట్టడం, ఏదో ఒక వీడియో పెట్టడం, ఒక పాట పెట్టడం, ఏదో ఒక వీడియో పెట్టడం. అలాంటి వాళ్ళకు వేలల్లో వ్యూస్, లైక్స్ చూడాలి. అసలు ఎందుకు లైక్ చేస్తారో కూడా నాకు అర్థం కాదు. వాళ్ళకు వస్తున్నాయి నాకు వస్తలేవని ఇంటెన్షన్ ఇక్కడ కాదండి. కాకపోతే నెగిటివిటీ పాజిటివ్కి ఉన్న తేడా అనమాట. అంటే జనాలకు మంచి చెప్పి ఏదో ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియో చేస్తే మాత్రం నచ్చదు, చూడరు దాన్ని అసలు, చూడని కూడా చూడరు, స్కిప్ చేసేస్తారు. అదే హాయ్ బాయ్ చెప్పే వీడియోలు ఉంటాయి చూడండి, అవి మాత్రం చూస్తారనమాట. ఏదో ఒక పని చేసుకుంటూ ఒక పాట పెట్టేస్తే సరిపోతుంది. అలాంటి వీడియోలు అయితే బాగా చూస్తారండి. నిజంగా మంచి కంటెంట్ ఉన్న వీడియోలకి యూట్యూబ్లో తొందరగా సక్సెస్ అనేది అస్సలు రాదనమాట. అంటే కంటెంట్ ఉన్న వీడియోలు, మంచి వీడియోలు, అందరికీ ఉపయోగపడే వీడియోలు చేసే వాళ్ళవి అలాంటి వాళ్ళే చూస్తారని నేను అనుకుంటున్నాను. యూజ్ చేసుకునే వాళ్ళే మాత్రమే చూస్తారు. టైంపాస్కి చూసే వాళ్ళు మాత్రం అస్సలు చూడరండి. టైంపాస్కి చూసే వాళ్ళకు రోజు ఒక కంటెంట్ పట్టుకొని, రోజు ఒక సబ్జెక్ట్ పట్టుకొని మాట్లాడుతూ ఉంటారు చూడండి. ఏదో ఒకటి ఇలా జరిగింది అలా జరిగింది తమ్మేల్స్ పెడుతూ ఉంటారనమాట. ఆ తమ్మేలు చూడగానే ఓపెన్ చేయాలన్నట్టుగా అలా. ఇంకా ఈ టైలరింగ్ ఫీల్డ్లో అయితే కొంతమంది సక్సెస్ అయ్యారేమో కానీ కొంతమంది అయితే అవ్వట్లేదండి. ఎందుకంటే ఇది చాలా అందరూ చూడరనమాట. ఇది ఎవరైతే టైలరింగ్ చేయాలి నేర్చుకోవాలనుకునే వాళ్ళు మాత్రమే ఓపెన్ చేసి చూస్తారు మన ఛానల్ని. ఇంకా బ్లాగ్స్ అయితే అందరూ చూస్తారనమాట. అలా ఉంటుంది. కానీ దీంట్లో సక్సెస్ అవ్వడం అంటే చాలా కష్టమని ఇప్పుడైతే తెలుస్తుందండి. మన కంటెంట్ బాగున్నా కూడా చూడరనమాట. వేస్ట్ కంటెంట్లు ఏముంది, కనీసం ఒక 10 నిమిషాల వీడియో ఎన్నో ఒక దగ్గర కెమెరా పెట్టేసి అటు ఇటు తిరుగుతూ ఏదో తిక్క మాటలు మాట్లాడుకుంటూ దానికి సినిమా క్లిప్పులు యాడ్ చేస్తూ ఇలాంటివి వీడియోస్కి అయితే వ్యూస్ ఉంటాయన్నమాట. అంతేగాని మంచి కంటెంటు, మంచి విషయాలు, నిజాలు చెప్పే వాళ్ళ వీడియోస్కి మాత్రం సక్సెస్ కాదు అసలు. నిజంగా నిజం చెప్పి మంచిగా నేర్పించాలి, మనకు తెలిసింది చెప్పాలి. దీంట్లోకి వచ్చి వీడియోస్ చేయాలనుకునే వాళ్ళు వచ్చిన వ్యూస్తో తృప్తి పడుతూ చేయాలనుకుంటే మాత్రమే రావాలన్నమాట. కానీ కొన్నిసార్లు కోపం వస్తుందన్నమాట. అబ్బా అసలు ఎవరిని అనలేమన్నమాట దీంట్లో. ఎందుకంటే మనవి వెళ్ళట్లేవు వీడియోలో, అవతల వాళ్ళవి వెళ్తున్నాయని కాదు, ఏం చూసి చూస్తున్నారు, ఎందుకు లైక్స్ ఇస్తున్నారు, కింద కామెంట్స్ కూడా సూపర్ సూపర్ అని పెడుతూ ఉంటారండి. నాకు అస్సలు నిజంగా ఎందుకు పెడతారో ఏంటో అర్థం కాదనమాట. ఇంకా ఈ టైలరింగ్ ఫీల్డ్కి వచ్చే ప్రతి లేడీస్ యూట్యూబ్లోకి వచ్చిన వాళ్ళు కూడా అంత నాకు తెలిసినంత వరకు మొత్తం మధ్యతరగతి వాళ్ళేనండి. దీంట్లో ఏదో సక్సెస్ వస్తుందని ఉన్న పనిని ఆపేసుకొని ఈ యూట్యూబ్కి టైం కేటాయించి బాగా వీడియోస్ చేసి పెడుతున్నారు. నేను అలానే వచ్చానన్నమాట. నాకైతే చేతి నిండా వర్క్ ఉంటుంది, అయినా కూడా ఇంట్రెస్ట్తో స్టార్ట్ చేశాను. ఇంట్రెస్ట్తో స్టార్ట్ చేసిన మనం ఒక పని చేస్తున్నామంటే ఎంతో కొంత ప్రతిఫలం ఆశిస్తాం కదా. ఆ ప్రతిఫలం ఎందుకు రావట్లేదా అని ఆలోచిస్తే కొంతమంది వీడియోస్ చూస్తే నిజంగా అలా వీడియోస్ కోసం మాత్రమే నటించే వాళ్ళ వీడియోలు మాత్రం వెళ్తాయండి. నిజాలు చెప్పే వాళ్ళ వీడియోలు ఎప్పుడో ఒకప్పుడు వెళ్తాయి. కానీ ప్రజెంట్గా అయితే నిజాలు చెప్పే వాళ్ళకి వ్యూస్ లేవు. నెగిటివిటీకి ఎక్కువగా వ్యూస్ ఉన్నాయన్నమాట. లేనిది ఉన్నట్టుగా చెప్పే వాళ్ళకే వ్యూస్ ఉన్నాయండి. ఇంకా ఇలా అంటే మేము సక్సెస్ అయ్యాం, మీరు సక్సెస్ కాలేకపోతున్నారు, మాకు ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మాకు అంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారని చెప్పుకుంటారు. ఇంకా వాళ్ళతో వాదించలేమన్నమాట. మనం మన పని మనం చేసుకుంటూ వెళ్ళడమే. నాకైతే సీజన్ అయితే ఫుల్గా స్టార్ట్ అయిపోయిందనమాట. ఎంత స్టార్ట్ అయ్యి ఎంత 24 గంటలు కుట్టినా కూడా టైలరింగ్లో వచ్చినవన్నీ ఇంకా ఖర్చులకే సరిపోతాయి అన్నమాట. పెద్ద బిల్డింగ్స్ ఏమి కట్టం మనము, ఒక రూపాయి వెనక్కి వేసుకోవచ్చు అంతకు మించి తప్ప లక్షలైతే సంపాదించలేమండి. అంటే అంత లెవెల్లో కాదనమాట నా షాప్. బొటిక్ లెవెల్లో ఉన్న వాళ్ళైతే సంపాదిస్తారు. కానీ ఖాళీగా ఉండకుండా వచ్చిన విద్యను నలుగురికి చూపించుకుంటూ ఎవరికైనా మోటివేషన్గా ఉంటుందని చేసే వీడియో మాత్రమేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, లేకపోతే స్కిప్ చేయండి. మీకు నచ్చకపోతే కూడా కామెంట్ చేయండి. నేను మాట్లాడిన దాంట్లో ఏదైనా తప్పు అనిపిస్తే కూడా చెప్పొచ్చు. వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి నిజంగా చెప్తున్నాను, thank you so much అండి. కొంతమంది బాగా చూస్తారనమాట, కొంతమంది వదిలేస్తారు. నచ్చే వాళ్ళు చూస్తారు, నచ్చని వాళ్ళు వదిలేస్తారు. Thank you so much.